హాయ్ హలో అందరికీ, welcome back to Khyathi vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇసుక దొందుల ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఒక అర కేజీ ఇసుక దొందులు తీసుకొచ్చారు మా వారు. దానిలో సగం కూరకు తీసుకుని సగం ఫ్రై చేస్తున్నాను. దానిలో పెద్ద పెద్ద ముక్కలు తీసుకుని ఫ్రై చేస్తున్నాను. దానికోసం ముందుగా నేను కావాల్సిన పౌడర్స్ అన్నిటినీ రెడీ చేసుకుని
ఒక స్పూన్ కారము,
వీటిలో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక చిటికెడు మెంతు పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసుకుని అవన్నీ కూడా ముక్కలకి మంచిగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి కొంచెం ఓర్పుగా. ఈ ముక్కలకి మసాలా పట్టించడంలోనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఒక్కొక్క ముక్కకి కూడా మంచిగా పట్టేటట్టు నిదానంగా కలుపుకుంటూ మసాలా అంతా పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపి పెట్టుకోవడం వల్ల ఈ ఫ్రై అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఈ రొయ్యల ఇసుక దొందులు రొయ్యల టేస్ట్ ఏ విధంగా వస్తుందో సేమ్ అదే వస్తుంది. రొయ్యలు ఇసుక దొందులు అన్నదమ్ములు లాంటివని మా నాన్నగారు అంటూ ఉంటారు. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న వాటిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నాము. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ మసాలా అంతటిని తీసేసి సపరేట్ చేసేసి వేరే బౌల్లో పెట్టుకుని వాటిని ఒక బాండీలో ఆయిల్ వేసి ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. ఈ అడుగు మందంగా ఉన్నటువంటి ఐరన్ బాండీలో వేయించుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సిమ్లో స్లోగా ఫ్రై అవుతాయి. ఆయిల్ కూడా ఎక్కువ మనకి పీల్చుకోవన్నమాట. ఇప్పుడు ఆయిల్ చూసారా మనకి ఎంత మిగిలిందో, నేను మళ్ళీ ఆయిల్ వేయలేదు. ఆ మిగిలిన ఆయిల్లోనే ఇందాక మనం పేస్ట్ అంతా సపరేట్ చేసాం కదా, ఆ పేస్ట్ని ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ముక్కలన్నిటిని దీనిలో యాడ్ చేసుకుందాము. ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుని ఆ మసాలా పేస్ట్ అంతా కూడా ఆ ముక్కలకి పట్టే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి, హైలో పెడితే మాడిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా బాగా చేసుకుని పైన లిడ్ అదే మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వేయించుకుంటే చాలా టేస్టీగా చాలా బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయి. నేను ఫ్రై చేస్తే ఇదే మెథడ్లో చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేనైతే ఇదే మెథడ్లో చేస్తాను. మీకు కూడా నచ్చినట్లయితే ఈ విధంగా రెడీ చేసుకోండి. Thank you.